చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా చేసుకునే ఎగ్ పొంగనాల కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో చూస్తే కానీ అర్థం కాదండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే ఎగ్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ. చాలా అంటే ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా చేసి పెట్టారంటే వద్దనే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ ఎందుకు, వెళ్దాం పదండి, వెళ్దాం ప్రాసెస్లో. హాయ్ ఫ్రెండ్స్, ఎగ్గుతో పొంగనాలు అయితే ఇవాళ చూసేద్దాము. ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక 6 గుడ్లు తీసుకోవాలి. అలానే ఒక క్యారెట్ అండి. క్యారెట్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, మెయిన్గా కళ్ళకైతే మంచిదండి, డాక్టర్స్ చెప్తారు. పిల్లలు తినకుంటే కూడా మనం ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి మంచి పోషకాలు ఉంటే ఆహారం ఇచ్చినట్లు వాళ్ళమవుతామండి. అలానే ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్, జీలకర్ర, అలానే ఒక ఆనియన్, ఒక టమోటో, కొద్దిగా చాట్ మసాలా అండి. ఈ చాట్ మసాలా వేస్తే టేస్ట్ కొద్దిగా వేరే వస్తుంది, చాలా బాగుంటాయండి. అలానే చిన్నగా కొద్దిగా గసగసాలండి. అలానే ఒక ఎగ్స్ అండి, ఒక 6 ఎగ్స్ తీసుకున్నామంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినే ఎగ్ పొంగనాలండి. రోజు ఒకే రకం కాకుండా బోర్ కొట్టిండొచ్చు, ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉండే పొంగనాలండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే క్యారెట్ మొత్తం ఇలా గీసేసుకొని ఇలా దీంతో మొత్తం అయితే పీల్ తీసుకోవాలండి. ఇక్కడైతే ఎందుకంటే కొద్దిగా చూడండి బ్లాక్ బ్లాక్గా ఉంటుంది కదా, కొద్దిగా ఇలా తీసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ అయితే గ్రేటర్తో మనం తురుముకుంటే సరిపోతుంది. ముక్కలుగా వేసుకుంటే కూడా బాగుంటుందండి, కానీ గ్రేటర్తో అయితే ఇలా చేసుకున్నామంటే మనకు ఈజీగా ఎగ్లో వేసుకోవడానికి వస్తుంది అనేసి ఇలా చేస్తున్నాను. చూడండి, అలానే టమోటో కూడా చిన్న ముక్కలుగా చేసుకుంటే చాలా బాగా కనిపిస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ అయితే ఇలా గ్రేటర్తో ఇలా చేసేసుకున్నాను. ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నాను, టమోటో కూడా, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడైతే గుంట పొంగనాలకి చేసుకోవడానికి మొత్తం అయితే అన్నీ సిద్ధమండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెడల్పాటి గిన్నె అయితే ఒకటి తీసుకొని ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే పగలగొట్టుకోవాలండి.
ఇక్కడ నేనైతే 6 ఎగ్స్ తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే అన్నీ ఇలా పగలగొట్టుకుని ఇవైతే ఎగ్స్ని బీట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఇలా ఎగ్స్ని అయితే మొత్తం అంతా ఎల్లో వైట్ మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవాలండి బాగా. చూసారా, ఎల్లో వైట్ మొత్తం రెండు కలిసిపోవాలి. అప్పటి వరకు ఇలా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే ఎల్లో వైట్ అంతా మిక్స్ అయ్యేలాగైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, అలానే కారం అండి. మనం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ, నార్మల్ తినేవాళ్ళు చూడండి ఇలా వేసుకోవాలి. అలానే టమోటో, ఉల్లిపాయలు, కొత్తిమీర. చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉన్నాయి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటాయి ఈ పొంగనాలు అయితే. ఇప్పుడైతే లాస్ట్గా క్యారెట్ కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసి పెట్టేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఈవినింగ్ టైం స్నాక్గా ఇవ్వచ్చు. సాస్లో తినేస్తారు పిల్లలు. మార్నింగ్ టైం టిఫిన్గా కూడా చేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు వద్దనకుండా తినేస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ఒకసారి అలా పొంగనాలు అయితే ఇలా చేసేసుకుంటున్నాం ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, క్యారెట్, ఆనియన్ మొత్తం అన్నీ అయితే మిక్స్ అయిపోయాయి. ఇప్పుడైతే కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలండి. అయితే వేస్తున్నాను. చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా వేస్తున్నాను. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, కొద్దిగా పాలు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదైతే పొంగనాలు మనం మామూలుగా ఆమ్లెట్ వేసుకుంటాం కదా, దాంట్లో కూడా వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా వేసుకున్నామంటే. ఇదైతే టాప్ సీక్రెట్ అండి, ఎవరికి చెప్పకండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, పొంగనాల పెంచి అయితే పెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేసేసానండి. కొద్దిగా ఆయిల్ అయితే రాసేసుకుందాము.
ఈ ఎగ్తో పొంగనాలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలైతే మళ్ళీ అడిగి అడిగి మళ్ళీ చేయించుకొని తింటారు. అంత టేస్టీగా ఉండే ఎగ్తో పొంగనాలు. చూడండి, అలానే కొద్దిగా గసగసాలు వేస్తున్నాను. నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే గసగసాలు వేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసామంటే కొద్దిగా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవి వేయడం వల్ల చూసారా మొత్తం పటపటా పటపటా అంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎగ్ మిశ్రమం అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇలా నిదానంగా ఒక దాని తర్వాత ఒకటి వేసుకోవాలి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి, అంత టేస్టీగా ఉండే పొంగనాలండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే పొంగనాలు. చూసారా, ఇలా వేసేసుకొని మనం ఒక 5 మినిట్స్ అయితే దీన్ని ఇలా ఉంచేసామంటే చూడండి లోపల మొత్తం అంతా కాలాలి కదా, అందుకోసం ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉంచేసామంటే లోపల అంతా ప్లఫీగా చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వెనకాల ఒకసారి ఇలా అన్నామంటే వెనకాల కూడా ఒకసారి అయితే చూసారా, ఇక్కడ చాలా అంటే చాలా ప్లఫీగా చూడండి. ఫస్ట్ అయితే మధ్యలో అయితే తీసేద్దాము, త్వరగా అయితే కాలింటాయి కాబట్టి. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్తో చేసిన పొంగనాలండి ఇవైతే. చూసారా, అస్సలు విరిగిపోకుండా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసేస్తారండి. మిగతా కూడా ఇలానే తీసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెనకాల కూడా కొద్దిసేపు అయితే కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎగ్తో అయితే ఫస్ట్ పొంగనాలు అయితే చేసేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 ఆనియన్స్, ఒక 2 టమోటో, పచ్చిమిర్చి అన్నీ అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలండి. ముందుగా అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు, టమోటా, ఆనియన్ మూడు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే ఫ్రై చేసుకుని మనం పేస్ట్ అయితే వేసుకుంటే కర్రీలోకి చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ఒక 5-6 అన్ని జీడిపప్పు అయితే తీసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి.
అలానే కొద్దిగా ఆనియను, కొద్దిగా టమోటో. ఇదైతే మొత్తం అయితే మనము ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మగ్గితే చాలండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా ఎగ్తో కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగాను ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఈ కర్రీ అయితే మనము చపాతీలోకైనా, రోటీలోకైనా, నాన్స్లోకైనా, రైస్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అంతే అండి, లైట్గా అయితే మగ్గించుకున్నాం కదా. ఇప్పుడైతే దీన్ని పేస్ట్ చేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారాక పేస్ట్ అయితే చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదైతే పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఒక కళాయి అయితే పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అండి. చూడండి, ఇలా ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో జీలకర్ర, ఆవాలు, ఇలా కరివేపాకు, కొద్దిగా బిర్యానీ ఆకు, అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇంత టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అండి. మనం మామూలుగా కొట్టి చేసుకుంటుంటాము, గుడ్లతో చేసుకుంటుంటాము, కానీ ఇలా పొంగనాలు అయితే చేసేసి మళ్ళీ కర్రీలో వేసేస్తున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అండి. అప్పటికప్పుడు చేసుకునే ఎగ్ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా టమోటో, ఆనియన్ అన్నీ మగ్గాక కొద్దిగా పసుపు, అలానే కారము, సాల్ట్, చూడండి సరిపడా సాల్ట్ అంతా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్నాక మనం ముందుగా చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసేసుకోవడం. చూడండి, కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా కొబ్బరి ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ అయితే అది చేసుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఈ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, తగినన్ని వాటర్ కూడా వేసేసుకొని మనము ఇప్పుడే బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అండి. ఎగ్ పొంగనాల కర్రీ అండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది. చూడండి, ఇలా మసాలా రైస్ అంతా మసాలా మొత్తం కలిసేట్టు చూసారా. ఇప్పుడైతే ఇలా ఉడికేటప్పుడు మనం ఈ ఎగ్తో చేసిన పొంగనాలు అనేవి వేసేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోయే ఎగ్తో చేసిన పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటిగా వేసుకోవడమే అండి. చూసారా, ఇక్కడ మొత్తం ఈ ఎగ్తో చేసిన పొంగనాలు అయితే మొత్తం వేసేసి ఇవి మసాలా అంతా ఈ పొంగనాలకైతే పట్టేస్తుందండి. అప్పుడు టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము ఎప్పుడూ ఒకే రకం కాకుండా పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే ఒక్క ముక్క మిగల్చకుండా తినేస్తారు. చూసారా, యమ్మీ యమ్మీగా ఉండే కర్రీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొత్తిమీరతో జల్లించుకొని కర్రీ అయితే రెడీ. చూసారా, ఎగ్తో చేసిన ఎగ్ పొంగనాల కర్రీ అండి. ఈ రకంగా మీరైతే చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కర్రీ అండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే సర్వ్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, రోజు ఒకే రకం కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఇంటిల్లిపాది ఇష్టంగా తినే ఎగ్ పొంగనాల కర్రీ అండి. ఇదైతే లోపల చూస్తే ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కర్రీ అండి. చూసారా, యమ్మీ యమ్మీగా రైస్లో కానీ చపాతీలో కానీ టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్లేట్లో అయితే ఇలా రైస్లో పెట్టుకొని తిన్నామంటే చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చూడండి ఎగ్ కర్రీ అలానే రైస్. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. లోపలంతా స్టఫీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారా, చాలా ప్లఫీగా ఉంది. చిన్న కమెంట్ అయితే పెట్టండి కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.